మీకు స్కేరీ వీడియోస్ ఇష్టమా? అయితే నా ప్లేలిస్ట్లో ఉన్న ఈ మూడు వీడియోల్ని మిస్ చేయకండి. దుబాయ్, ఫిలిప్పీన్స్ మరియు థాయిలాండ్లో షూట్ చేశాను. చాలా స్కేరీగా ఉంటాయి.
Morning morning good morning అండి. నా పేరు హనీ.
పేరు ఇస్రాయల్.
సో ఈరోజు మేము ఎక్కడున్నామంటే మన konaseema లో కొన్ని స్కేరీ ప్లేసెస్లో ఉన్నాం. ఈ స్కేరీ ప్లేసెస్కి మన ఇస్రాయల్ గారిని తీసుకొచ్చారని తోడు ఏమో గబుక్కనే నాకు ఏమైనా జరిగిందనుకో, అట్లీస్ట్ ఈ కెమెరా నట్టుకుని పరిగెట్టడానికి ఉంటుంది కదా. ఇక్కడ మేము ఒక డిస్కవర్ చేయబోతున్నాం. ఆ డిస్కవర్ ఏంటంటే ఇక్కడ ఒక పాత మిల్లు టైప్లో ఉంది. ఏంటిది మిల్లినా?
మిల్ ఎంత అన్న? ఇక్కడ స్థానికులు అయితే మిల్ అని చెప్తున్నారు. ఇంతకు ముందు మిల్లు రన్ చేసేవారు అంటున్నారు.
పదండి మనం ఆ బూత్ బంగ్లాకి వెళ్ళి మనం డిస్కవర్ చేద్దాం. కానీ అంతకంటే ముందు ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Start the video. ఏమంటే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే భయం ఏంటంటే మొన్న వర్షం వచ్చింది కదా, ఏ పాములో ఏమలో ఉంటాయని. అదిగో ఈ వీడియో చూపిస్తున్నాం, దీని అర్థం దయ్యాలని నమ్మమని కాదు. సో దయ్యాలు అటువంటి ఏముండవు. ఏ దయ్యాలు నమ్ముతావా నువ్వు?
అన్నా దయ్యాలు నమ్మను కానీ దయ్యాలు అంటే భయం అన్న.
దయ్యాలు నమ్మడు కానీ దయ్యాలు అంటే భయం అంట. సో నేను నాకు రెండు దయ్యాలకి సంబంధించిన కొన్ని ఎక్స్పీరియన్స్లు ఉన్నాయి. ఒకటి దుబాయ్లో జరిగింది, ఒకటేమో గ్రీస్లో జరిగింది. ఈ వీడియోలో అవన్నీ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్స్ప్లెయిన్ కాదు, మీతో షేర్ చేసుకుంటాను. ఇస్రాయల్ కూడా చెప్తాను అసలు ఏం జరిగింది ఏంటని. నీకు ఎప్పుడన్నా దయ్యాలు ఎన్కౌంటర్ అయినాయా?
అవునన్న, ఫేస్ చేసినటువంటి సిచ్యువేషన్ కూడా ఉన్నాయి.
అంటే అద్దంలో చూసుకున్నా కాకుండా ఇంకా సపరేట్గా ఏమైనా జరిగిందా అని.
ఓ నన్ను నేను చూసుకుంటే దయ్యంలా ఉంటానన్నా. వద్దు
ఓకే అండి, మనం ఇప్పుడు ఇక్కడికి వచ్చేసాము. ఆవులను ఏదో ఎన్నో కట్టారు, కానీ ఇక్కడ చూసినట్లయితే అంటే రాత్రులు వచ్చానుకో చాలా క్రీపీ క్రీపీగా ఉంటుంది. ఆఫ్ కోర్స్ ఇక్కడ ఏదో పురుగులు కూడా ఉన్నాయి. ఏంట్రా ఏమంటారు దాన్ని?
దాన్ని ట్రైన్ రోకలు బండి.
ట్రైన్ అంట. అది రే జాగ్రత్తగా ఉండాలి రో. సారీ అండి వచ్చిన ఉరి ఎలా చూస్తుంది అలా ఉండు సరేనా, జాగ్రత్తగా రారా. అంటే బాంబులు ఏం లేవు, బాంబులు అన్నాను నన్ను.
ఓ అంటే ల్యాండ్ మైన్స్ ఏమన్నా పెట్టుంటారేమో
ఏ ఓ చూసారా తెలివి, అతి తెలివి అనమాట. నాకు భయం ఏంటంటే మామూలు పాములతో నాకు భయం లేవు, కానీ పాములు అంటే తోస పాములే ఉంటాయేమో అని. అక్కడ ఏదో వెళ్ళింది, అక్కడ ఏదో వెళ్ళింది. సో చూసినట్లయితే ఇక్కడ మొత్తం మీకు పేడ తప్పించి ఏం కనిపిస్తలేదు. పాములు ఉంటాయంట తాతయ్య గారు అన్నారు. ఉంటాయంటండి బాబు, రే వద్దురా, డేర్ చేయకూడదు.
చేయొద్దంట.
ఏంటంటే మీ ఆవుకి అంత సిగ్గు?
అంటే ఈ పొట్టలు చూసి బెదిరిస్తాయండి. మీది ఏమండి?
అవునండి.
మీ బ్రాహ్మణ్ కదా?
కాదండి, మేము mix mix biryani.
మీ మీరు మరి.
Mixed biryani
Okay అండి, thank you అండి. తాతయ్య గారు బిర్యానీ తినరు, మీరు కంగారు పడకండి. ఎవడరాడు బిర్యానీ అన్నాడు. మా దగ్గర లైట్లు కూడా ఉన్నాయి, ఇలాంటి అలాంటి లైట్లు కాదు, ఈ లైట్లతో రే ఒకసారి చెస్ట్ మీద పెట్టుకో
అని చెస్ట్ మీద పెట్టుకుంటే వెలిగిద్ది ఏంటిది?
ఎలాగ
చెస్ట్ మీద పెట్టుకుంటే వెలిగిద్ది అంటున్నావు.
అంటే
ఓ లైట్లా?
తాతయ్య గారు చుట్ట. తాతయ్య గారు ఏంటి ఏం కాలుస్తున్నారు? చుట్ట కాలుస్తున్నారు తాతయ్య గారు. ఓకే అండి, thank you అండి.
అక్కడ దాంట్లో ఉంటాను బిల్డింగ్.
అటు నుంచి లోపల నుంచి.
ఆ లోపలికి వెళ్తే అక్కడ
ఓకే అండి, యాక్చువల్ స్పాట్కి మనం వచ్చేసాం. konaseema లో ఉన్న వజ్రాలన్నీ, అంటే ఈ వజ్రం తప్పించి వజ్రాలన్నీ ఒకదాని తర్వాత మీకు చూపిస్తున్నాను. అందుకే దానికోసం మీరు ఒక లైక్ కొట్టండి. ఇదిగోండి స్పాట్ ఎలా ఉంది చూసారా, గంభీరంగా భయంకరంగా ఉంది కదా. ఇప్పుడు దారి ఎలాగో చూడాలి. ఇస్రాయల్ని తీసుకురావడానికి కారణం ఏంటంటే, చూడండి నేను మంచోడిని కాదండి, మీరు అనుకుంటారు నేను మంచోడిని అని, చూడడానికి స్వీట్ ఇన్నోసెంట్లా ఉంటాను, కానీ కాదండి. సో ఇక్కడ తీసుకొచ్చి, అంటే దయ్యాల ప్లేస్కి తీసుకొచ్చి ఒక అమాయకుడిని దయ్యాల స్టోరీ చెప్తే ఎలా ఉంటుంది, కేకలా ఉంటుంది.
భయంగా ఉంది.
సో అందుకే ఇక్కడ తీసుకొచ్చాను. నాతో జరిగిన రెండు ఇన్సిడెంట్లు ఇందాక నేను చెప్తున్నాను కదా, అది చెప్తాను ఇప్పుడు. పద నీకు స్టోరీ చెప్తాను ఇప్పుడు.
ఓకే,
సో అనగనగా ఒకరోజు రెండు వేల పది, మరి స్కేరీ స్టోరీని స్కేరీగా చెప్తేనే బాగుంటుంది కదా. సో రెండు వేల పది దుబాయ్లో మా డాడీ ఒక హాస్పిటల్లో పనిచేసేవారు. అప్పటికి మనకి జాబ్ గీబు ఏం లేవు, జాబ్లెస్ అనమాట. నేను ఖాళీగా ఉండేవాడిని కాబట్టి నేను ఇంటర్నెట్లో సినిమాలు డౌన్లోడ్ చేసుకున్నాను. మా ఇంట్లో ఇంటర్నెట్ బాగా వీక్గా ఉందనేసి నేను ఏం చేశానంటే హాస్పిటల్లోకి వెళ్ళి నేను అక్కడ ఒక బిల్డింగ్ ఉండేది, ఆ బిల్డింగ్ దగ్గర నెట్వర్క్ బాగా ఫాస్ట్గా వచ్చేది. రోజు నేను సాయంత్రం మాటలు వెళ్ళి, అంటే నా ల్యాప్టాప్ నా కుర్చీ పట్టుకు వెళ్ళి మరీని నేను అక్కడ కూర్చుని సినిమాలు డౌన్లోడ్ చేసుకున్నాను. సో ఒకరోజు ఏం జరిగిందంటే సాయంత్రం తొమ్మిదిన్నరకి అలాగా నాకు డోర్ దగ్గర నుంచి ఎవరో గట్టిగా కొడుతున్నట్టు సౌండ్ వచ్చింది. ఎవడో మనతో గేమ్లు ఆడుతున్నాడు ఇక్కడ, అయితే ఇక్కడ కూర్చోకూడదేమో, ఎందుకులే బెటర్ వెళ్ళిపోవడం అనేసి నేను ఏం చేశానంటే నా ల్యాప్టాప్ తీసుకుని ఆ కుర్చీ తీసుకుని నేను నడవడం మొదలెట్టాను. అయితే నడుస్తుంటే వెనక నుంచి ఎవడో నడుస్తూ వస్తున్నట్లు అనిపించేది. సో వెనక్కి తిరిగి చూసినప్పటికేమో ఎవడో ఉండేవాడు కాదు, అయినా కూడా ఎవడో దగ్గర దగ్గరికి వస్తున్నట్టు వస్తున్నట్టు అనిపించేది అనమాట. సో నేను ఏం చేశానంటే భయపడిపోయి నేను ఫాస్ట్గా వెళ్ళడం మొదలెట్టాను. అలాగైతే ఇంటికి చేరుకున్నాను. ఇంటికి ఎగ్జాక్ట్గా డోర్ దగ్గరికి వెళ్ళినప్పటికీ ఎవరో వెనక నుంచి నా షర్ట్ అట్టుకుని గట్టిగా లాగారనమాట. సో ఆ లాగిన వెంటనే నాకు ఇంకా సౌండ్ లేదనమాట. ఆ లాగడం కూడా అంటే జస్ట్ ఇలా లాగడం కాదు, చాలా గట్టిగాని అంత గట్టిగా లాగారనమాట. లాగిన దెబ్బకి నాకు గుండె ఆగిపోయినట్టు అయింది. వెనక్కి కూడా తిరిగి చూడలేదు, డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వెళ్ళిపోయాను. సో రెండో రోజు మా డాడీని అడిగాను అనమాట, అక్కడ బిల్డింగ్ ఉంటుంది కదా, ఆ బిల్డింగ్ అసలు ఏంటది, ఏముంటుంది అక్కడ అని. అంటే మా డాడీ ఏమన్నారంటే మార్గ్ అన్నారు. మార్గ్ అంటే నాకు అర్థం కాలేదు, అసలు మార్గ్ అంటే ఏంటి అంటే మార్చరీ అని చెప్పారనమాట. అంటే చచ్చిపోయిన శవాలని అక్కడ పెడతారనమాట. అక్కడతో నాకు సౌండ్ లేదనమాట. మా డాడీ ఏం చెప్పలేదు, నేను మళ్ళీ తిడతారు కదా, ఇంక నేను డిసైడ్ అవ్వను, ఇంకెప్పుడు వెళ్ళకూడదు. సెకండ్ ఎక్స్పీరియన్స్ కొంచెంసేపట్లో మళ్ళీ చెప్తాను. లొకేషన్ చూడండి, ఇక్కడ నుంచి ఓ బొక్కలోనే అక్కడ, సారీ అక్కడి నుంచి ఒక కన్నంలోని ఒక తలకాయ కనిపించాలంట. ఏం చేస్తారా, భయపడతా?
భయపడతాను
వావ్, చెట్టు చూడండి.
దెయ్య.
నే నేచర్ అంటే నాకు అందుకే ఇష్టం, ఎందుకంటే మీరు ఏది వదిలినా కూడా నేచర్ని మళ్ళీ తిరిగి తీసేసుకుంటుంది. ఊరు పేరు ఏంటంటే Bodasakurru అంట. సో బోడాస్కూర్లో ఇది ఒక హిస్టారికల్ ప్లేస్ అండి. ఇది ఇప్పటిది కాదండి, మన వాళ్ళు కట్టించింది కాదు, ఇది బ్రిటిషర్స్ కట్టించారంట. కానీ సిమెంట్ చూస్తుంటే కొత్తగా ఉన్నాయి.
ఇందాక ఒక ఆయన చెప్పారండి, నాకు తెలీదు. ఎనీవే మనం లోపలికి వెళ్దాం. అక్కడ ఏదో నాకు రమ్ము రమ్ము అంటుంది.
ఇక్కడ ఏ పేర్లు రాసున్నాయన్నా?
పేర్లు దెయ్యాల పేర్లు కాదురా, దెయ్యాల పేర్లు రాసుకో, దెయ్యాలకి పేర్లు గుర్తుండవు. ఇది మన మనుషులు చేసినాయి. పేరు చదువు ఒకసారి.
బకాలు
ఇదేదో ఆఫ్రికన్ లాంగ్వేజ్లో ఉంది, అక్కు అక్కుక్క మక్కాక అన్నట్టుంది. జాగ్రత్తగా ఉండాలి, పాములు ఉంటాయి. నిజమండి బాబు.
అన్నా, దెయ్యమన్నా
ఫ్రీ అమ్మో, ఇదేదో అమ్మో బొమ్మలా ఉంది. ఓ నిజంగా ప్లీజ్ చూడరోయ్. మందు బాటిల్ కనిపిస్తుంది అంటే నాకు కొంచెం సంతోషంగా ఉంటాను. మందు బాటిల్ కోసం కాదు. ఓ తేంటిగా చాలా పెద్దది రోయ్, అది కుట్టిందంటే తీరిపోతుంది మనకి. జాగ్రత్తగా ఉంటుంది. సో మందు బాటిల్ వల్ల మనకి ఏం తెలుస్తుంది అంటే ఇక్కడ మనుషులు ఉంటున్నారు, మనుషులు వస్తూ ఉంటారు అని. ఈ పక్కనే చూద్దాం. ఒరేయ్ ఆ గదిరా, ఆ గదిలోకి వెళ్ళు. సాహసం చేయరా డెంబకే.
అన్నా, పాములు ఉండొచ్చేమో.
వద్దు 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 వద్దులే, యూట్యూబ్ కోసం మళ్ళీ ప్రాణాలు కోల్పోయినాడు. ఏముందిరా అక్కడ,
అగాధం ఉందన్నా.
ఏముందిరా? వద్దురా జాగ్రత్త, వెళ్ళకు. రా కెమెరా పెడతాను.
నిజమైన దెయ్యం ఏదో ఎక్కడ ఉందన్నా?
ఏంటంటే గుండెకాయ. మరి చేతబడులు చేసే బొమ్మలా ఉంది అది, దెయ్యంలా లేదు. ఏమంటే నగ్నం నగ్నమైన బొమ్మలండి. అక్కడ ఒక చెయ్యి వేసుకున్నాను. ఏంటిది? బాబీ, బాబీయా దెయ్యాల పేరు అనుకుంటా. సో ఎనీవే ఇక్కడ ఒక
మీలో ఎవరైనా బాబీ అంటే, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా బాబీ అంటే
కామెంట్ పెట్టండి. రే తేంటికలు ఏమైనా ఉంటాయిరా? ఒరే వద్దురా అలాంటి గెలకు. సో మనం ఇప్పుడు ఇంకో ఇంటి దగ్గరకు వస్తాం. క్రీపీ క్రీపీగా ఇంత పెద్ద పెద్ద బొక్కలు ఉన్నాయి. మరి ఈ బొక్కల్లో ఏముంటున్నాయో తెలియదు కానీ చాలా పెద్దవి. మనం లోపలికి వెళ్దాం ఇప్పుడు. ఏంట్రా ఎన్ని స్పైడర్లు ఉన్నాయి?
స్పైడర్స్ అన్న,
మొదటిసారి ఎన్ని స్పైడర్, మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ చూసాను నేను. ఎన్ని చూడండి. మా ఆవిడ వచ్చిందనుకో అల్లిపోద్ది దెబ్బకి.
స్పైడర్స్ అంటే భయమా?
అన్నీ భయం మా ఆవిడకి, అన్నీ భయం.
అన్నీ భయమేనా? ప్రొడక్షన్ పనులు ఉన్నాయన్న, డిస్టర్బ్ చేయక
బోల్డ్ స్పైడర్లు ఉన్నారా? రా రా ఎక్కడ పడితే అక్కడ మన కుర్రోళ్ళు చాలా గంభీ గంభీరమైన బొమ్మలు ఇస్తారు.
అన్నా. ఈ యాంగిల్ ఏదో బాగుందా?
ఏమండి ఈ చెట్టు చూడండి, రూట్స్. బాబోయ్ సీసా బాటిళ్ళు పగిలిపోయి ఉన్నాయి, జాగ్రత్త. ఇక నుంచి వెళ్ళడానికి దారి లేదు, సో అందుకే నేను వెళ్ళను, నువ్వు వెళ్తావు.
అయ్యో నాకు అర్థం.
ఇంకో గది ఉంది, ఈ గది నుంచి ఆ గది, ఆ గది నుంచి ఈ గది. ఎలా వెళ్ళాలో అర్థం కాలేదు నాకు. అలా వెళ్ళిపోదాం.
ఇక్కడ చూస్తే అన్ని బీరకాయలు ఉన్నాయన్న.
అది బీరకాయ నీకెలా తెలుసురా?
బీర్ అని రాసిందన్న దాని మీద.
ఓ రే నిజంగానే పాములు గీములు ఉంటాయిరా, అది మాత్రం షూట్ హండ్రెడ్ పర్సెంట్.
పాసు బొమ్మ అయితే పర్లేదన్న,
ఆనకొండ ఉండకూడదంటవా?
బుడత బొమ్మ అయితేనే డేంజర్.
అదేంట్రా ఇక్కడ డోర్ ఇదిగో నాకు కనిపిస్తుంది, ఇమాజినరీ డోర్ అనమాట.
ఓ అంటావా? సరే,
ఏదో కాల్చారు, మరి ఏం కాల్చుకున్నారో మనకు తెలీదు.
నీకు ఒక్కరికి వినిపిస్తుందంటే
నా కోసం కాదురా.
ఆర్టిస్టులు అందరూ వీటిల్లోకి వచ్చి కూర్చున్నట్టున్నారు, ఎందుకంటే అక్కడ విచిత్రమైన బూతు బొమ్మలు ఉన్నాయి అన్నీ ఎక్కడ చూసినా డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్, అంటే డిఫరెంట్ డిఫరెంట్. ఇంకెందుకులే రే, ఇక్కడ దోమలు మరీ అగ్రెసివ్గా ఉన్నాయిరా. ఆ దోమలు అంటే దొరక దొరక దొరికినాయి కదా, మరి రక్తం మనుషుల రక్తం గట్టిగా తాగేస్తున్నాయి.
చాలా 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 తాగేస్తున్నా.
ఇక్కడ ఎలా ఉందో. ఇటు నుంచి ఎక్స్ప్లోర్ చేద్దాం, అసలు ఏముంటుంది ఏంటో.
దురద వస్తుందన్నా.
నాకేం రావట్లేదు, నేను స్నానం చేస్తాను కదా.
అంటే నేను స్నానం చేయనంటావా?
మనవాడికి దురదలు వస్తున్నాయంటండి.
ఏదో తాకిందన్న.
అది నువ్వు స్నానం చేయలేదు కదా, మొన్న ఎప్పుడు చేసావు?
అయితే అన్న
ఏంట్రా మర్రి చెట్టుది కాదు, మర్రి చెట్ట
మరి చెప్పాను బాగుంది.
ఇలా వెళ్ళిపోదాం అనుకున్నాను నేను. ఇదే అనమాట యాక్చువల్ డ్యాము. డ్యామ్ చూపిస్తాను మీకు ఇప్పుడు. డ్యామ్ డ్యామ్లా ఉందన్నమాట.
లాక్ లేదన్నా,
నీ జోకులు కానీ ఇంకో తొ తొలిపి ఎవడో వేసుకుని వెళ్ళిపోయాడు.
ఒక తొలి పెరిగిపోయిందన్న.
ఎరగలేదురా, ఇరిచేశారు.
ఇది రాయల్ గ్రీన్
రాయల్ గ్రీన్ అంట, మన పేర్లు తెలదు కానీ. అన్నయ్య గారు అక్కడ ఏదో చేపలు పట్టుకున్నట్టున్నారు. అన్నయ్య గారు ఎలా ఉన్నారు? అమ్మేశారా? అయ్యయ్యో, ఏంటని అలా నగ్నంగా ఉన్నావు? నగ్నంగా ఉన్నావు. లేదండి కంగారు పడకండి, అన్నయ్య గారు బట్టలు వేసుకున్నారు. ఏంటి చేపలు అమ్మేశారా? ఓ ఇంకేం లేవా, ఇంకా అయిపోయినాయి. ఈ కొండలు ఏంటండి ఎక్కడా?
ఇదే. You are enter to burial ground,
ఇదంతా శ్మశానమా?
ghost place.
Ghost place నిజంగానే దయ్యాలు ప్లేస్లో ఉంది. శ్మశానాలా తెలతరా నాకు? నీకు తెలుసా?
అన్నా నాకు తెలుసన్నా.
ఎప్పుడుదనేమో.
అన్నా ఎప్పుడు కాదన్నా, రీసెంట్. ఇగో బాటిల్ ఇదిగో అన్నా.
ఓ ఇది కొన్నానా, తొక్కేదాం అనుకున్నాను నేను.
ఓకే అన్న, I have to respect.
Yeah అలా వెళ్దాం అయితే, రెస్పెక్ట్ చేసుకుంటాను.
అదనా అయితే భయం వేస్తుంది.
సో konaseema లో శ్మశానంలో తిరుగుతున్నాం మేము. ఎంత కొడుకు నాకు తెలియదు శ్మశానం అని. సో ఎనీవే, మా అమ్మగారు ఈ వీడియో చూసిందంటే కొడతా తేంటేగా.
స్నానం చేస్తానే లోనకి రానిది అనుకుంటా.
స్నానం చేయకుండా రాలేదా? స్నానం చేయడానికి బయట మాకు దారి లేదు కదా, లోపలికి వెళ్ళి స్నానం చేయాలి.
అడ్రస్
క్రిస్టియన్స్ అనుకుంటా, బోల్డెన్ సమాధాలు ఉన్నాయి ఇక్కడ.
మరి కొండలు కూడా ఉన్నాయన్న.
అదే నాకు అర్థం కాలేదు, మిక్స్ ఏమో. చూసారా భారతీయులు, అదండి I like it. శ్మశానాల్లో ఆయన చేపలు పట్టుకున్నారా? ఇక్కడ కూడా రీసెంట్గా ఏదో జరిగినట్టుంది. సో ఎనీవే, మంచి పని అయింది మా ఆవిడ రాలేదు. దయ్యాలు నమ్ముతారా మీరు? మీరు నమ్మినట్లయితే, మీకు ఏదైనా ఎక్స్పీరియన్స్ జరిగినట్లయితే నా ఇన్స్టాగ్రామ్లో నాకు పెట్టండి మెసేజ్లు, అట్లీస్ట్ సరదాగా నేను చదువుతాను. సో మీ మీతో జరిగిన ఇన్సిడెంట్స్ అంటే విన్నయి కాదు, మీతో జరిగినవి మాత్రమే. టూ థౌజండ్ సెవెంటీన్లో నేను గ్రీస్కి వెళ్ళాను. గ్రీస్కి నేను నా ఫ్రెండ్ వెళ్ళాడు వెళ్ళాడు వెళ్ళింది కాదు. సో మేమిద్దరూ మేము గ్రీస్కి వెళ్ళాము. గ్రీస్కి వెళ్ళినప్పుడు అక్కడ హోటల్లో కూర్చున్నాం. హోటల్లో ఛార్జర్కి ఒకటే ఒకటి సాకెట్ ఉందన్నమాట. అంటే మంచం, మాకు రెండు మంచాలు ఉన్నాయి, మంచం దగ్గర లేవు. సో మేము ఏం చేసాం, నేను కూర్చున్నాను, నేను కూర్చుని నా ఫోన్ని ఛార్జ్ పెట్టుకుంటున్నాను. ఛార్జ్ పెట్టుకుని ఉంటే నాకు ఒక పెద్ద పొడవైన నీడ నడుచుకుంటూ బాత్రూంలోకి వెళ్ళినట్టు అలా కనిపించింది.
నీడ కనిపించిన ఫస్ట్ నాకు షాక్ అవ్వను అనమాట. ఏంట్రా ఇదేంటి, నాకు అలాగే ఒక పెద్ద పొడవైన ఒక మగ మనిషి నీడలా కనిపించింది అనమాట. నేను ఇగ్నోర్ చేశాను. అదంతా బాగానే ఉంది. తర్వాత నేను వచ్చేసి నేను కూర్చున్నాను. మా ఫ్రెండ్ అదే స్పాట్కి వెళ్ళి అక్కడ కూర్చుని వాడు వాడు ఫోన్ చార్జ్ చేసుకుంటున్నాడు. చార్జ్ చేసుకుని ఉంటే వాడు టక్కుమని అలా చూశాడు అనమాట. వాడు చూసిన నేను ఆడిని చూశాను అనమాట. ఏం చూసావు, ఏం కనిపించింది అన్నాను. అంటే నన్ను చూసి నీకు ఇందాక ఏం కనిపించింది అన్నాడు. అంటే నాకు ఏ నువ్వు చెప్పాను అంటే ఏదో ఒక ఫిగర్ నడుచుకుంటూ బయటకు వచ్చినట్టు అనిపించింది అని. సో దీన్ని బట్టి మీకు ఏమనిపిస్తుంది? దయ్యాలు ఉన్నాయనుకుంటున్నారా? కాదండి, నమ్మితే దయ్యాలు ఉన్నట్టు, నమ్మకపోతే దయ్యాలు లేనట్టు.
దురదగా ఉందన్న,
దురద దురదగా ఉంటుంది. మరి స్నానం స్నానం చేయవు కదరా,
ఏదో కుట్టిందన్న, దెయ్యాలు కాదు కదా.
ఏదో కొడితే పర్లేదు. దయ్యాలు కొట్టవరా, కరుస్తాయి.
కరెక్టే,
నిజమే, నాకు కూడా దురదలు వస్తున్నారా.
దురదలు వస్తున్నాయి, అందుకే స్నానం చేయాలన్నా.
ఇదేనండి దోమలు మాత్రం. అయ్యా చిచ్చి బాబా,
అన్నా ఏంటన్నా
మస్ మస్కిటో బయటరా ఏంటో దుర్లు దయ్యాలు అనుకుంటా ముద్దులెట్టుకున్నట్టున్నాయి.
దద్దర్లు వచ్చేది అన్న.
మీ ఆవిడ చూసిందనుకో ఎవర్రా ముద్దులెట్టారంటారు.
అన్న ఇప్పుడే గీసాయన్న,
గీయలేదురా సొల్లేకి ఇంక.
దెయ్యాలనుకుంటా.
ఇది నువ్వు వచ్చినప్పుడు వచ్చిన ముందు నుంచి ఉన్నాయి. చెల్లిగారు జాగ్రత్త, మీ ఆయన డ్యూటీకి వెళ్ళి అక్కడెక్కడ వద్దులే.